గిరిజనులు ఉన్నత చదువులతో అభివృద్ధి చెంది జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలని జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసుల దినోత్సవం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత కొమరంభీం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ గిరిజన కుటుంబాలు వారి పిల్లలను ఉన్నత చదువులను చదివించాలన్నారు. చదువు ద్వారానే ఆర్థిక అభివృద్ధి సాధించగలమని, వెనుకబాటుతనం పోయి సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని అన్నారు. వారు అభివృద్ధి చెందడంతో ఆయా కుటుంబాల జీవన ప్రమాణాలు కూడా మెరుగవుతాయన్నారు. గిరిజన ప్రాంతంలో నేను ఉద్యోగం చేశానని, వారి జీవనశైలి స్థితిగతులపై పూర్తి అవగాహన ఉందని ఈ సందర్భంగా తెలిపారు. మన జిల్లాలో నివసిస్తున్న ఎరుకుల, యానాది, చెంచుల కుటుంబాలపై పూర్తి దృష్టి సారించడం జరిగిందని, ఇప్పటికే వారి కాలనీల్లో మౌలిక వసతుల మెరుగుదలకు, ఇళ్ల మంజూరుకు, ఆధార్ కార్డులు జారీకి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు.
మనకి ఐటీడీఏస్ ఉన్నాయి. షెడ్యూల్ 5 ఏరియాస్కి అక్కడ వాళ్ళకి ల్యాండ్ ప్రొటెక్షన్ ఉంది, ల్యాండ్ ట్రాన్స్ఫర్ అనేది ఉండకూడదు వాళ్ళకి, అయినా కూడా వాళ్ళకి ఇచ్చేసేయాలి. అది అక్కడ ఒక పీఓ ఉంటారు. మనకి కేఆర్పురం, రంపచోడవరం, పాడేరు, సీతంపేట, పార్వతీపురం ఈ ఐటీడీఏస్ ఉన్నాయి. అక్కడ ఉన్న ట్రైబల్స్ మీ అక్కడ ఆశ్రమ్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసి అక్కడ అంతా ఒక పద్ధతిగా జరగడం అంతా మనం చూసాం. నేను కూడా అక్కడ 3 సంవత్సరాలు వర్క్ చేశాను. సో నాకు కంప్లీట్గా ట్రైబల్ ఏరియాలో ఉండే, ఏజెన్సీ ట్రైబల్ ఏరియాలో ఉండే గిరిజన పరిస్థితి ఎట్లా ఉంటుంది, నాన్ ఏజెన్సీ ఏరియాలో, ప్లెయిన్ ఏరియాలో, మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజనులు అయిన ఎరుకుల, యానాది వారి జీవన పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది నాకు అవగాహన ఉంది. కాకపోతే ఈ జిల్లాకు వచ్చినాక నేను లాస్ట్ గత ఒక నెలగా నేను చూస్తూ ఉన్నాను. అయితే దీని మీద ఆల్రెడీ నేను మన ఆఫీస్ వాళ్ళందరికీ కూడా వారి యొక్క ఎక్కడ మన జిల్లాలో ఉన్న ప్రతి కాలనీ, ఎస్టీ కాలనీ, ఎరుకుల, యానాది, చెంచులుంటే వారు ఆ 3 కాలనీస్కి సమగ్రంగా సర్వే చేయించి వారికి ఏం హౌసింగ్ కావాలి, టాయిలెట్స్ కావాలి, ఏమైనా హౌస్ ఆల్రెడీ శాంక్షన్ అయి ఉండి రిపేర్స్కి ఏం కావాలనేది సమగ్రంగా సర్వే చేయించుకుని చెప్పడం జరిగింది. అది హౌసింగ్ సంబంధించి. అలాగే ఆధార్ కూడా మనం అనుకున్నాం, అందరం ఇక్కడ ఒక 4 నెలలు, మాకు 4 నెలలు లేకపోతే ఇంకొక ప్లేస్కి వెళ్ళడం వల్ల కూడా వీళ్ళంతా మిస్ అయ్యే పరిస్థితి ఇప్పుడు. అలా కాకుండా మన రెవెన్యూ సైడ్ నుంచి ఒకసారి చెప్పాను నేను ఆల్రెడీ మన రెవెన్యూ ఆఫీసర్స్కి, తర్వాత ఎంపీడీఓస్కి, ఎక్కడ ఏ పాకెట్లో కూడా ఎవ్వరూ కూడా ఆధార్ మిస్ అవ్వకూడదు. అది మన బాధ్యత. వాళ్ళు రాకపోయినా కూడా తీసుకెళ్ళి మనం ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రిజిస్టర్ అయినప్పుడు కొత్తగా పుట్టే పిల్లల్ని మిస్ అయి ఉంటారు, వాళ్ళన్నా చేయించాలి. ఈ ఆధార్ రిజిస్ట్రేషన్ అనేది వారంతట వారు వచ్చి చేసుకుంటారు అనేది మామూలుగా సాధారణ ప్రజలకంతా కూడా ఫాలో అవుతూ ఉంటారు. బట్ ఈ గిరిజన మైదాన ప్రాంతంలో ఉన్న ఈ గిరిజన ప్రజలు అది ఫాలో అవడం అనేది కష్టం కాబట్టి అధికారులుగా మనమే బాధ్యత తీసుకుని అది ఎన్రోల్మెంట్ ప్రతి ఒక్కరూ చూసుకోవాలి. అది కంటిన్యూస్గా అవన్నీ కూడా మనం డ్వాక్రా గ్రూప్స్కి ఇచ్చి చేయించుకునేవాళ్ళం.
ఎస్టీ ఎరుకల కులానికి చెందిన వారేమో ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ యానాదులు, చెంచులు వీరు కూడా ఎక్కువగా ఉంటారండి.
పర్సంటేజ్ ఏదైనా ఉందంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది తప్ప చూడటం మైదాన ప్రాంతానికి.